ఈ పదహారు నామాల్ని ఎవడు చదువుతున్నాడో వాడికి విఘ్నములు రాకుండా వాడు జీవితంలో చేరవలసినటువంటి స్థానమునకు చేరుకుంటాడు కాబట్టి మిగిలినవి చదివా చదవలేదా నీ ఇష్టం ఇది మాత్రం నీ కొరకు మాత్రమే కాదు నిన్ను నిన్ను నమ్ముకున్న నీ కుటుంబం కోసం నువ్వు చదవాలి నువ్వు నీకు చదవకడం చేత కాకపోతే కనీసం ప్రతిరోజు ఇది చదవడం వచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్లి చదవమని నువ్వు తినారు చిప్సుముఖీకదంతశ కపి గజకర్ణకోదర వికటో విఘ్నరాజో గణాధిపూమకేతుర్గణాధ్యక్షచంద్రో గజాన వక్రతుండోర్పకర్ణోహీరంబస్కందపూర్వ షోడశతూయా విద్యరంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రా సార్యూ విఘ్నస్తాయ ये फल